Hi hello friends, welcome to our channel. మనం ఇప్పుడు మనసు మాట వినదు ఎపిసోడ్ త్రీ చూసేద్దాం. పాపం మన ఆద్య పాప అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక వెళుతున్న కార్ వైపుకి అలానే నిలబడి చూస్తూ ఉంది. అసలు ఏం జరిగింది అంటే, షాపింగ్ మాల్లో ఉన్నప్పుడు రిషి వాళ్ళ వైపు అందరూ అలా చూస్తూ ఉంటారు కదా, అందులో ఆద్య వాళ్ళ ఫ్రెండ్ కూడా ఉంది. తనకి వాళ్ళు ఎవరో తెలియకపోయినా ఆ ఫిట్ బాడీ, వాకింగ్ స్టైల్ అచ్చం హీరో మెటీరియల్లా ఉండడంతో ఫోటో తీసి గ్రూప్లో పోస్ట్ చేసింది. ఫోటో పెట్టిన ఆ అమ్మాయికి తెలీదు అక్కడ ఉన్నది మరెవరో కాదు రిషి ఇంకా క్రిష్ అని. కానీ మన ఆద్య పాప మాత్రం రిషిని చూడగానే గుర్తుపట్టేసింది. వెంటనే తన ఫ్రెండ్కి కాల్ చేసి తన ఆ ఫోటో ఎక్కడ తీసిందో, వాళ్ళు ఇప్పుడు ఎక్కడ ఉన్నారో కనుక్కొని వెంటనే అక్కడికి బయలుదేరింది. అలా వెళ్ళిన తనకి అనుకోకుండా తన కళ్ళ రాకుమారుడితో ఫస్ట్ కిస్ అయిపోయింది. ఇది అంతా తలుచుకుంటూ సిగ్గుపడుతూ వెనక్కి తిరిగి ఇంట్లోకి నడుచుకుంటూ వెళ్ళిపోయింది ఆద్య పాప. తరువాత రోజు ఎక్కడ చూసినా మొత్తం రిషి సీక్రెట్ గర్ల్ ఫ్రెండ్ అంటూ న్యూస్ వైరల్ అవుతుంది. ఫోటోలో ఉన్న అమ్మాయి ఫేస్ సరిగ్గా కనిపించడం లేదు, కానీ ఆ మిస్టీరియస్ అమ్మాయి ఎవరా అని మొత్తం సెర్చ్ చేస్తూ ఇంటర్నెట్ అంతా ఊదగొడుతున్నారు నెటిజన్స్. రిషి ఇప్పుడు టాప్ సెర్చింగ్ లిస్ట్లో ఉన్నాడు. రిషి పైన ఇప్పటి వరకు ఎలాంటి రూమర్స్ కానీ న్యూస్ కానీ రాకపోవడంతో ఇప్పుడు అందరూ రిషి న్యూస్ మీదే పడ్డారు. ఆద్య పాప ఆఫీస్కి వెళ్ళి తన కొలీగ్తో మాట్లాడుతూ ఆ న్యూస్ గురించి తెలుసుకుంటుంది. రిషి పైన చాలా ఘోరంగా న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారు. ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి కనిపించకపోయినా సరే తను వేసుకున్న హ్యాండ్ బ్యాగ్ ఆధారంగా సెర్చ్ చేసి మరీ తను ఒక మిడిల్ ఏజ్ లేడీ అని, అంతేకాదు తను ఒక విడో అని, తనని యూజ్ చేసుకుని రిషి మూవీస్లో అవకాశం సంపాదిస్తున్నాడు అని చాలా రకాల రూమర్స్ వచ్చేశాయి. ఇక్కడ మన ఆద్య వాళ్ళ న్యూస్ ఏజెన్సీ నుండి ఆ న్యూస్ స్ప్రెడ్ అయిందని చూసి ఆద్య చాలా చిరాకుగా తన కొలీగ్ నైనాతో మాట్లాడుతూ, నైనా ఏంటి ఇది, మన న్యూస్ ఏజెన్సీలోని ఫస్ట్ టీం వాళ్ళు వాళ్ళ బ్రెయిన్స్ని మోకాళ్ళలో పెట్టుకున్నారా? ఒక మిడిల్ ఏజ్ ఉమెన్తో రిషిని ఛీ, అసలు వాళ్ళకి ఎలా అలా అనిపించింది అని అడుగుతుంది ఆద్య. కూల్ ఆద్య, వాళ్ళ గురించి మనకు తెలిసిందే కదా, వదిలే అంటుంది నైనా. లేదు నైనా, నాకు చాలా చిరాకుగా ఉంది అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఆద్య. ఇక్కడ రిషి పరిస్థితి కూడా ఏం బాగోలేదు. ఆ న్యూస్ చూశాక వాళ్ళ అమ్మ రజని వచ్చి అసలు ఏం జరిగిందో కూడా తెలుసుకోకుండా రిషి చెంపపైన లాగి కొడుతుంది. రిషి అర్థం కానట్టుగా చెంపపైన చేయి పెట్టుకుని అలానే చూస్తూ ఉంటాడు. నువ్వు ఇది అంతా కావాలని ఫేమస్ అవ్వడానికి చేస్తున్నావు కదూ, నీకు ఎన్నిసార్లు చెప్పాను నువ్వు ఫేమస్ అవ్వడానికి వీల్లేదు అని అంటూ రిషిని నానా మాటలు అని అతను ఏం చెప్పాలి అనుకుంటున్నాడో కూడా వినకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తను వెళ్ళినప్పటి నుండి రిషి కదలకుండా అలానే మౌనంగా సోఫాలో కూర్చొని ఉన్నాడు.
అప్పుడే క్రిష్ నుండి కాల్ వస్తుంది. ఆ కాల్తో తేరుకున్న రిషి ఈ లోకంలోకి వచ్చి కాల్ లిఫ్ట్ చేస్తాడు. అటు నుండి క్రిష్ మాట్లాడుతూ, సారీ రిషి, ఇది అంతా నా వల్లే జరిగింది. మమ్మల్ని సేవ్ చేయడానికి ప్రయత్నించి ఇందులో నువ్వే ఇరుక్కున్నావు అని బాధగా అంటాడు. It's okay bro, ఇప్పుడు ఏమైంది? నువ్వు దీని గురించి ఆలోచించకుండా వెళ్ళి బాబీతో టైం స్పెండ్ చెయ్యు అని చాలా నార్మల్గా చెబుతాడు రిషి. రిషి మాటలు విన్న క్రిష్కి ఏమనాలో అర్థం కాక, నువ్వు మాత్రం స్ట్రాంగ్గా ఉండు రిషి అని మాత్రం చెబుతాడు. Okay Krish, don't feel bad. అన్నట్టు నువ్వు ఇప్పుడు ఫ్రీగానే ఉన్నావా? హా రిషి, ఈరోజు నాకు ఎక్కువ వర్క్ ఏం లేదు, ఫ్రీగానే ఉన్నా. చెప్పు, ఏమన్నా పనా? హా క్రిష్, మనం ఈరోజు సిట్టింగ్ వేద్దామా అని అడుగుతాడు రిషి. ఓకే రిషి, మనం మా గెస్ట్ హౌస్కి వెళ్దాం, అదే అయితే మనకి ఫ్రీగా ఉంటుంది. అన్నట్టు నువ్వు బయటకి రాకు, నేనే వచ్చి నేను పిక్ చేసుకుంటా, నువ్వు అక్కడే ఉండు అని కాల్ కట్ చేసిన రిషి వెంటనే కార్ కీస్ తీసుకొని నైనాకి నైట్ రాలేను, రిషి దగ్గరికి వెళ్తున్నా అని చెప్పి కార్లో స్టార్ట్ అవుతాడు. రిషితో చెప్పినట్టుగానే రిషి ఉండే బిల్డింగ్ వెనక గేట్ వైపుగా వెళ్ళి రిషికి కాల్ చేస్తాడు క్రిష్. ముందు గేట్ వైపు మీడియా ఉండడంతో రిషి కూడా వెనక గేట్ వైపుగా వచ్చి కార్లో కూర్చుంటాడు. ఇద్దరు కలిసి గెస్ట్ హౌస్కి వెళ్తారు. వీళ్ళు కార్లో నుండి దిగి లోపలికి వెళ్తూ ఉంటారు. ఆద్య రిషి గురించి ఆలోచిస్తూ నిద్ర పట్టక చల్లగాలి కోసమని టెర్రస్ పైన అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే వాళ్ళకి రెండు ఇండ్ల అవతల కార్ హెడ్లైట్ పడడంతో ఎవరా అని అటుగా చూస్తుంది. అక్కడ ఆగి ఉన్న కార్లో నుండి రిషి ఇంకా క్రిష్ దిగడం చూస్తుంది. రిషి అండ్ క్రిష్ లోపలికి వెళ్ళి డ్రింక్ చేస్తూ మాట్లాడుకుంటూ అక్కడే నిద్రపోతారు. మరుసటి రోజు ఉదయం మళ్ళీ మొత్తం రిషి న్యూస్నే ఇంటర్నెట్లో హల్చల్ చేస్తూ ఉంటుంది. గెస్ట్ హౌస్లో పడుకొని ఉన్న రిషికి మెలకువ వస్తుంది. లేచి విండో వైపు చూస్తూ మౌనంగా నిలబడిపోయాడు. బయటకి ప్రశాంతంగా ఉండాలని ప్రయత్నిస్తున్నా లోపల మాత్రం తుఫాను చెలరేగుతూనే ఉంది. అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందామని ఫోన్ ఓపెన్ చేశాడు రిషి. ఇంటర్నెట్లో న్యూస్, ట్రెండ్ అవుతున్న రూమర్స్ అన్నీ రిషినే ట్రోల్ చేస్తున్నాయి. ఎవరికి వారే రిషి మిస్టీరియస్ లవ్ అంటూ చాలా కథనాలు అల్లుకుంటున్నారు. అప్పుడే క్రిష్ లేచి రిషిని అలా చూసి వెళ్ళి ఒక హ్యాంగోవర్ పెగ్తో రిషి దగ్గరికి వచ్చి రిషి చేతిలోని మొబైల్ లాగేసుకొని, ఇదేం చూస్తావులే రిషి, ఇదిగో ఇది తీసుకో అంటూ అతని చేతిలో వైన్ గ్లాస్ పెడతాడు. రిషి ఏం మాట్లాడకుండా సైలెంట్గా గ్లాస్ తీసుకొని అలానే బయటకు చూస్తూ సిప్ చేస్తాడు. అతను అలా మౌనంగా ఉండడంతో మళ్ళీ క్రిష్నే కదిలిస్తూ, రిషి ఇప్పుడు ఏం చేయాలి అనుకుంటున్నావు అని అడుగుతాడు. Thank you for listening friends. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. Bye bye.